Hi everyone, welcome back to Neetha Setty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చెప్పాను కదండి, మొన్న నేను విజయవాడ వెళ్ళినప్పుడు గుణదల మేరీమాత చర్చికి అయితే వెళ్ళానని చెప్పాను కదా. ఈరోజు నేను మొన్న షార్ట్లో అయితే గుణదల మేరీమాత చర్చి షార్ట్లో అయితే చూపించాను, ఓన్లీ చర్చి లోపల. సో ఈరోజు చర్చి అంతా చూపిస్తాను చూడండి. ఇదే అండి గుణదల మేరీమాత చర్చి. ఇక్కడ నేను నుంచున్న దగ్గర నుంచి ఆ వెనక కొండ కనిపిస్తుంది కదా, అక్కడి వరకే ఉంటుందండి చర్చి. చాలా అంటే చాలా పెద్దది. నేను చెప్పాను కదా, దక్షిణ భారతదేశంలోనే అతి పెద్ద చర్చెస్లో ఇది రెండవ పె అతి పెద్ద చర్చి అన్నమాట. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ నుంచి అక్కడ కొండ కనిపిస్తుంది కదా, ఆ కొండ వరకే అంటే ఎంత పెద్ద చర్చో చూడండి. కింద ఒక చర్చి ఉంటుందని చెప్పాను, పైన ఒక చర్చి ఉంటుందని చెప్పాను కదా. మనం వెళ్ళేటువంటి చర్చికి వెళ్ళేటువంటి దారిలో ఇలా జీసస్ పుట్టినప్పుడు ఆయన జీవిత చరిత్రకు సంబంధించి కొన్ని విగ్రహాలు అయితే ఇలాగ చెక్కి పెట్టారండి. వీటికి వీటిని విగ్రహాలని ఎవరు పాడు చేయకుండా ఉండటానికి దానికి గ్లాస్ కూడా వేశారు. దారి పొడుగున నాకు బాగా నచ్చింది అనమాట గ్రీనరీ, అంటే బాగా మొక్కలు పెంచారు, చుట్టూ మొక్కలు పెంచారు. ఇక్కడ దారి పొడుగున ఇలా జీసస్కి సంబంధించిన తన లైఫ్కి సంబంధించిన, అంటే జీసస్ పుట్టినప్పటి నుంచి జీసస్కి కథలు ఉన్నాయి కదా బైబిల్లో, ఆ కథలకు సంబంధించినటువంటి విగ్రహాలను అయితే అలా చెక్కించి పెట్టారనమాట. సో ఇక్కడ మీకు దారి పొడుగు మధ్యలో ఒక కనిపిస్తుంది కదా, అది ఇవి ఇసుకేసారండి. ఇసుక చెప్పాను కదా, ఎవరైనా మొక్కుకుంటే అక్కడ నడవటానికని చెప్పేసి మధ్యలో ఈ దారి అనమాట. సో నేను కూడా మొక్కున్నాను, మీ అందరికీ తెలుసు నా చెయ్యి ఫ్రాక్చర్ అయింది కదా, ఆ చెయ్యి మంచిగా సెట్ అయిపోతే నేను నడుస్తానని మొక్కున్నాను. అందుకని చెప్పేసి నేను ఈ దారిలో మోకాళ్ళ మీద అయితే నడిచాను. చెప్ మేరీ మాత ఎక్కువగా ఆరోగ్యమాత అని కూడా అంటారు. సో నేను అందుకని మొక్కుకున్నాను అనమాట. నేను మొక్కున్నందుకు అలాగ నేను నడిచాను. ఇక్కడికి చాలామంది వస్తారండి. ఈ చర్చిలో ఏంటంటే యేసుక్రీస్తుని ఆ దేవుడిగా ఆరాధించే చర్చిస్ వేరు, మేరీమాతని పూజించే చర్చెస్ వేరుగా ఉంటాయి. అంటే ఏంటంటే వీళ్ళు కొంచెం పూజలు అవి చేస్తూ ఉంటారు, కొబ్బరికాయలు కొడతారు, క్యాండిల్స్ వెలిగిస్తారు, అగరబత్తీలు వెలిగిస్తూ ఉంటారు. బట్ యేసుక్రీస్తుని ఆరాధించే వాళ్ళల్లో ఇలాంటివన్నీ చేయరు. ఇలా విగ్రహం అనేది కూడా ఉండదన్నమాట. ఇప్పుడు ఈ దారి ఉంది కదా, ఈ దారిలో నేను నడిచాను, అంటే చెప్పులు వేసుకొచ్చాను అనమాట. ఆ చెప్పులు తీసి ఇక్కడ పెట్టడానికని ముందు దాకా వచ్చాను. మళ్ళీ బ్యాక్కి వెళ్ళి వెనక నుంచి నడుచుకుంటా వచ్చాను మోకాళ్ళ మీద. అది నేను అంతా నడిచిందంతా ఏం చూపించలేదండి, కొంచెం మాత్రమే చూపించాను. ఎందుకంటే నేను ఎందుకు చూపించానంటే నేను నడిచానని గొప్పగా కూడా చూపించలేదు, మళ్ళీ అలా కూడా అనుకోకండి. చాలామంది ఇలా నడుస్తారు, ఎందుకంటే ఎక్కువ మంది అలా మొక్కుంటారు. అది మీకు తెలియదు కాబట్టి నేను అది చూపించడానికని నేను నడిచింది ఆ క్లిప్పింగ్ అయితే పెట్టాను. నిజంగా అంటే మీరు ఏ ఫిబ్రవరి నైన్త్ టెన్త్ లెవెన్త్న ఇక్కడ తిరునాళ్ళైతే జరిగిద్దండి. అప్పుడు చూడాలి ఎంత మంది నడుస్తారో ఇక్కడ. ఇంత పెద్ద చర్చి ఉంది కదా, ఈ చర్చి చాలా పెద్ద ప్రాంగణం ఉందండి. అక్కడ మనకి ఇసుకేసినా కూడా రాలేనంత మంది జనం వస్తారు, చాలామంది వస్తారు. వాళ్ళందరూ ఇలా నడుస్తారనమాట. అంటే కొంతమంది కానుకిస్తామని అనుకుంటారు ఇలా నడవలేని వాళ్ళు, కొంతమంది మేరీమాతకి చీరలు పెడతామని మొక్కుంటారు, కొంతమంది ఇలా మా హెల్త్ మంచిగా అయిపోయింది మేము అనుకున్నది జరిగింది అనుకున్నప్పుడు ఇలా మోకాళ్ళ మీద నడుస్తారు. మోకాళ్ళ మీద నడవచ్చండి, మరీ అంత ఇబ్బంది ఏముండదు, ఎందుకంటే ఇసుక వేశారు కాబట్టి. అక్కడి నుంచి ఆ మోకాళ్ళ మీద నుంచి నడిచిన తర్వాత ఇలా మళ్ళీ చర్చికి ముందుకు వెళ్ళాలి. ఇదంతా కూడా ఇక్కడ మళ్ళీ ఇంకో రోడ్డు వస్తుందండి, అది వేరే రూ అది కూడా చర్చికి ముందే రోడ్డు అనమాట. ముందు స్టార్టింగ్లో ఒక రోడ్డు ఉంటుంది, ఇక్కడ కూడా ఒక రోడ్డు ఉంటుంది. ఇక్కడ బొమ్మలు అన్నీ అమ్ముతారు, చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి సంబంధించిన బొమ్మలు అన్నీ ఉంటాయి. లేడీకి సంబంధించిన బ్యాంగిల్స్, క్లిప్స్, అంటే అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ షాప్లో ఏవే వెరైటీస్ ఉంటాయో ఆ వెరైటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. ప్లస్ వీళ్ళే కొబ్బరికాయలు, క్యాండిల్స్, అగరబత్తీస్ అవన్నీ కూడా వీళ్ళు అమ్ముతారు. మనం మోసుకురావాల్సిన పని కూడా లేవు, మరీ ఎక్కువ కాస్ట్ కూడా ఉండవండి, రీజనబుల్ రేట్సే. ఎందుకంటే నేను తీసుకున్నాను కాబట్టి. ఇక్కడ చాలామంది బ్యాంగిల్స్ కూడా కొనుక్కొని వెళ్తారు, అంటే సెంటిమెంట్గా కొనుక్కుంటారు. సో బ్యాంగిల్స్ కూడా మరీ అంత కాస్ట్ ఏం లేదండి. నేను కొబ్బరికాయ, క్యాండిలను, అగరబత్తీలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఈ చర్చెస్లో అవన్నీ కంపల్సరీగా అందరూ చేస్తారనమాట. సో నేను కూడా వచ్చాను కాబట్టి నేను చేస్తున్నాను. ఇదే చర్చి ముందు మళ్ళీ ఇంకొక రోడ్డు అనమాట. ఇప్పుడు రెండు రోడ్లు వచ్చినాయి కదా, స్టార్టింగ్లో ఒక రోడ్డు, ఇది చర్చి లోపలికి వెళ్ళేటప్పుడు ఒక రోడ్డు అనమాట. ఇది చర్చిలో మెయిన్ చర్చి లోపుకి వెళ్ళేటువంటి దారి ఇది, ఇదే మెయిన్ చర్చి. ఇక్కడ నుంచి వేరే రోడ్ రోడ్డు ఉందండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఒక అతను నుంచున్నారు, డౌన్లో ఒక రోడ్డు ఉంది కదా, అక్కడ మన కార్ పార్కింగ్ కానీ బైకులు పార్కింగ్ కానీ చేసుకోవచ్చు. ఇది మాత్రం మెయిన్ రోడ్డేనండి. అన్ చాలా వాహనాలు వెళ్తూ ఉంటాయి. మనం బస్కైనా రావచ్చు, మనం ఆటోకైనా రావచ్చు. ఆటో ఫెసిలిటీ అయితే చాలా బాగుందండి. ఎప్పుడు కూడా ఆటోలు ఇక్కడ స్టాండ్ అయ్యి ఉంటాయి అన్నమాట. మనకి ఎనీ టైం ఆటో దొరుకుతుంది ఎక్కడికి వెళ్ళాలనుకున్నా. సో ఇబ్బంది పడకుండా అందరు రావచ్చు. ఇది మెయిన్ రోడ్డు మీదే ఉంటుంది కాబట్టి మనకి కనుక్కోవటం కూడా చాలా ఈజీ.
మనం వెళ్ళాలనుకున్నా కూడా మనకి ఆటోలన్నీ కూడా ఇమ్మీడియట్గా దొరుకుతాయి. ఎప్పుడు రెండు మూడు మూడు నాలుగు ఆటోలు ఎక్కువ స్టాండ్లోనే ఉంటాయి. ఇక్కడ ఒక చెట్టు నేను చూపిస్తున్నాను. ఈ చెట్టు ఏం చెట్టు నాకైతే తెలియదు, కానీ దానికి వచ్చిన పువ్వులు మాత్రం ఇలా కాడలు కాడలుగా ఉన్నాయండి. నాకేంటో డిఫరెంట్గా అనిపించింది, నాకు కొంచెం వెరైటీగా అనిపించింది కాబట్టి తీసానమాట. సో ఇదే అండి మెయిన్ కింద ఉన్న చర్చి ప్రాంగణం అంతా. ఇదంతా కూడా చాలా అంటే చాలా పెద్దది. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా మేరీమాత. మేరీమాత నైట్ టైం అయితే లైటింగ్లో చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ చాలామంది గుండు కొట్టించుకుంటామని కూడా మొక్కుంటారు. అక్కడ ఇందాక కనిపించిన షెడ్డు గుండు కొట్టించుకోవటానికి వాళ్ళకి అక్కడ కూర్చొని చేయిస్తారు. అంటే ఇప్పుడు సండే కాదు కదా నేను వెళ్ళింది, మామూలు టైము. ఇక్కడ కనిపిస్తున్న ఈ బండ మీద కొబ్బరికాయలు అయితే కొడతారండి. ఎవరైనా వచ్చి కొబ్బరికాయలు కొట్టి అందులో వేయటానికి ఒక బకెట్ పెట్టారు. ఇది మేరీమాత, మేరీమాత స్టాచ్యూ అండి. ఇక్కడ ఒక మేరీమాత బొమ్మ ఉంది. సో ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళేటప్పుడు కింద ఒక ప్రేయర్ హాల్ ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఎవరంతటా వాళ్ళు వెళ్ళి అక్కడ ప్రేయర్ చేసుకొని వచ్చేస్తారనమాట. బట్ ఈ ప్రేయర్ హాల్లోకి వెళ్ళటానికి ఫోన్ ఎలవ్ లేదండి. ఎందుకంటే అందరూ కూడా చాలా నీట్ ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుందని చెప్పేసి అక్కడికి ఫోన్ ఎలవ్ లేదండి. సో అక్కడి నుంచి వచ్చిన తర్వాత క్యాండిల్స్ అయితే వెలిగిస్తున్నాను. చెప్పాను కదా, ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు క్యాండిల్స్ అయితే వెలిగిస్తారు. క్యాండిల్స్ వెలిగించిన తర్వాత అగరబత్తీలు అయితే వెలిగిస్తారు. తర్వాత కొబ్బరికాయ కూడా కొడతారనమాట. సో నేనైతే క్యాండిల్స్ వెలిగిస్తున్నాను. ఆ క్యాండిల్స్ వెలిగిస్తుంటే గాలి వస్తూ ఉంటుంది కదండి, అవి ఉండవు, ఆరిపోతూ ఉంటాయి. బట్ అయినా కానీ మనం తీసుకెళ్ళిన క్యాండిల్స్ ఒక్కసారైనా మనం వెలిగిస్తే మనకు అదొక తృప్తిగా ఉంటుంది. ఒకసారి ఎలి వెలిగిన తర్వాత ఆరిపోయినా పర్వాలేదు, బట్ ఒకసారైనా వెలిగితే బాగుండని చెప్పేసి ఎంత గాలి వచ్చినా నేను ట్రై చేస్తూనే ఉన్నాను. నా తర్వాత అక్క వాళ్ళ బాబు వచ్చాడండి, వాడు కూడా వెలిగించాడు. సో మేమిద్దరం కూడా ఇక్కడ ఆ చర్చిలో సాంప్రదాయ ప్రకారం మేము కూడా క్యాండిల్స్ వెలిగించాం, అగరబత్తి వెలిగించాం, కొబ్బరికాయ కొట్టామన్నమాట. ఈ కింద చర్చిలోకి వెళ్ళి ప్రేయర్ కూడా చేసాము. ఈ చర్చి పైనే ఇంకొక పైన ఇంకో చర్చి ఉంటుంది. సండే ఆరాధన జరిగేది ఆ పైన చర్చిలోనేనండి. ఆ చర్చి అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ పైన ఉన్న చర్చికి వెళ్ళేటువంటి దారి అనమాట. ఆ కింద చేసిన ఆరాధన చాలా సైలెంట్గా ఉంటుంది. సన్న మ్యూ అవి చాలా చీ చీమ కదిలినా అంత సౌండ్ వస్తే అంత సౌండ్ కూడా రానంత సైలెంట్గా ఉంటుందన్నమాట ఈ చర్చిలో అయితే. చర్చి అయితే చాలా నీట్గా ఉందండి. మనకి ఎక్కడ ఒక చిన్న పేపర్ కానీ పుల్ల కానీ ఏమీ కనపడదు. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఎంత పెద్ద చర్చిని అంత బాగా మెయింటైన్ చేయడం అంటే చాలా కష్టమే, బట్ చాలా నీట్గా ఉంది. ఎక్కడా కూడా చిన్న దుమ్ము కానీ మట్టి కానీ ఎక్కడ మనకి ఎక్కడా కనిపించదు.
ఇది మెయిన్ చర్చి అనమాట. కింద ఈ మెయిన్ చర్చి చూడండి ఎంత బాగుందో, నాకు చాలా బాగా నచ్చింది. చాలా పీస్ఫుల్గా ఉందండి. నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఇది క్యాస్ట్ పరంగా అయితే చెప్ చూపించట్లేదు, క్యాస్ట్ గురించి చెప్పటం లేదు. నేను చూసిన ప్లేసుల్లో నాకు బాగా నచ్చినవి మాత్రమే నేను వీడియో చేసి చూపిస్తాను. ఈ చర్చి నాకు బాగా నచ్చింది. ఈ చర్చిని కూడా చాలామంది చూడాలనుకుంటారు, బట్ చూడలేని వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇది ఏపీలో ఉంది, తెలంగాణ వాళ్ళు చాలామందికి తెలియకపోవచ్చు, ఇంకా వేరే చోట ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి తెలియకపోవచ్చు. సో వాళ్ళందరూ చూస్తారనే చూపిస్తున్నాను. కొంచెం గుణదల మేరీమాత చర్చి అంటే కొంచెం ఫేమస్సే కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటారు. సో నేను అందుకని వీడియో చేస్తున్నాను, క్యాస్ట్ పరంగా అయితే కాదు, మత మతం గురించి చెప్పడం అంతకన్నా కాదు. సో ఇది లోపల అండి ఎంత నీట్గా ఉందంటే ఎక్కడ కూడా ఇంత చిన్న దుమ్ము అనేది లేదండి. అంత నీట్గాను అంత పీస్ఫుల్గా ఉంది. ఇక్కడ మనం ఎంతసేపు ప్రేయర్ చేస్తున్నామో మనకే తెలియకుండా మనం అలా ప్రేయర్ చేస్తూ ఉంటాము. జనరల్గా తెలుసు కదా అందరికీ, చర్చెస్లో అందరూ కూడా మోకాళ్ళ మీదే ప్రేయర్ చేస్తారండి. ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే మాత్రం అక్కడ చైర్స్, అక్కడ బెంచెస్ ఉన్నాయి కదా, ఆ బెంచెస్ మీద కూర్చొని ప్రేయర్ చేస్తారు. మామూలుగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మోకాళ్ళ మీదే ప్రేయర్ చేస్తారు. ఇవన్నీ కూడా మేరీమాత విగ్రహాలే అండి. మేరీమాత బొమ్మలు ఎంత బాగా చెక్కారంటే నిజంగా రియల్గా ఉన్నట్లా ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచొని సండే అయితే పాస్టర్ గారు ప్రేయర్ అయితే చేస్తారు. సో ఈరోజు సండే కాదు కాబట్టి పాస్టర్ గారు అక్కడ లేరనమాట. మనం అంతటా మనం ఎనీ టైం మనం వెళ్ళి చర్చెస్లో ప్రేయర్ చేసుకోవచ్చు. చర్చెస్కి తాళాలంటూ ఏమి వేయరండి. ఏ టైం అయినా వెళ్ళొచ్చు, ఏ రోజైనా వెళ్ళొచ్చు. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్నారా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు వచ్చి కానుక వేయటానికని వచ్చారండి. ఎందుకంటే నేను కానుక వేసి ప్రేయర్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చి ప్రేయర్ చేసుకొని కానుక వేశారనమాట. అందుకని నేను చూశాను. ఇద్దరు వచ్చారు, రెండు జంటలు వచ్చినాయి అనమాట, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇక్కడ నేను ప్రేయర్ చేసుకొని అయితే వచ్చేసాను, ఇంకా బయటికి వెళ్ళిపోతున్నాను అనమాట. సో ఇన్న ఇక్కడికి కిందకి వెళ్ళిన తర్వాత మొత్తం ఓవరాల్గా ఒకసారి చూడండి, చర్చి ఎంత బాగుందో కదా, చాలా నీట్గా ఉంది. ఇది కొండపైకి వెళ్ళటానికి దారి అనమాట. ఇది చూడండి కొంచెం ఏటవాలుగా కనిపిస్తున్నాయి కదా ఈ స్టెప్స్. ఇక ఇవన్నీ మెట్లేనండి. ఎంత ఏటవాలుగా ఉన్నాయంటే నేను ఎక్కుతుంటే నేను జారి పడిపోతానేమో అనిపిస్తుంది. అంటే మెట్లే ఇవన్నీ కూడా, బట్ కానీ మనం ఎక్కుతుంటే మనం జారి పడిపోతామేమో అన్నట్లా ఉన్నాయన్నమాట. ఈ కొండపైకి వెళ్ళటానికి ఎక్కువగా తిరునాళ్ళ టైంలో బాగా వెళ్తారు. ఇప్పుడు పెద్దగా జనం ఉండరు అనమాట మనం కొండపైకి వెళ్ళటానికి. సో అందుకని నేను వెళ్ళలేదు.
వెళ్ళొచ్చు. ఈ కొండపైకి వెళ్ళటానికి రెండు దారులు అయితే ఉన్నాయి. ఒకటి మెట్ల దారి ఒకటి ఉంది, ఇంకొకటేమో మెట్లు లేకుండా కొండపైన మామూలుగా నడుచుకుంటా వెళ్ళిపోతారు, అలా కూడా వెళ్ళొచ్చు, ఈజీనే అక్కడి నుంచి కూడా. ఇది కొండపైనకి వెళ్ళేందుకు మెయిన్ గేట్ అన్నమాట. ఇక్కడ ఈ గేట్లో నుంచి వెళ్తే మనకి రెండు దారులు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కొండపైన కూడా చాలా బాగుంటుందండి. బట్ నేను ఇప్పుడు మీకు ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నేను వెళ్ళలేదు, నాకు టైం కూడా అయిపోయింది, ఈవినింగ్ అయిపోయింది అనమాట. మళ్ళీ కొండపైకి వెళ్ళి రావాలి అంటే చాలా టైం పట్టిద్ది కదా, అందుకని చెప్పేసి నేను వెళ్ళలేదు. ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ మెట్లు, ఇది మెట్ల దారి అనమాట. ఈ దారి గుండా వెళ్ళామనుకోండి, మనం మెట్లెక్కి పైన ఉన్న చర్చికి అయితే వెళ్తాము. ఇంకొక దారి వస్తుంది, అది మెట్ల దారి కాదు, మామూలుగా కొండ మీద అట్లా నడుచుకుంటూ వెళ్ళడమే. మెట్లు కూడా దగ్గర దగ్గరగా ఉన్నాయి, కానీ మనం మెట్టు ఎక్కుతున్నప్పుడు మాత్రం మనకి ఏటవాలుగా మనం పడిపోతామేమో అనిపిస్తూ ఉంటుంది. ఇది ఏమో ఈ దారిలో నుంచి వెళ్ళామనుకోండి, మామూలుగా కొండ ఎక్కుకుంటా వెళ్ళిపోవడమే అనమాట. అలాగా కొండపైకి రెండు దారులు ఉన్నాయి. ఇప్పుడు దిగుతున్నాం కదా, దిగుతున్నప్పుడు చూడండి ఎంత డౌన్లో ఉన్నట్టుందో చూడండి. అది నేను జస్ట్ కొంచెం ఎత్తే ఎక్కాను, అయినా కూడా చూడు ఎంత డౌన్లో ఉన్నట్టుందో. ఇదే ఇదే అండి చర్చి ప్రాంగణం అంతా చాలా అంటే చాలా పెద్దది. ఇక్కడ నైట్ స్టే చేయటానికి అంటే కొంతమంది మొక్కుంటారు కదా నిద్ర చేయాలని చెప్పేసి, అలా నిద్ర చేయాలనుకున్న వాళ్ళకు కూడా రూమ్స్ అవైలబుల్గా ఉంటాయండి. అలా రూమ్లో ఉండకూడదు అనుకున్నప్పుడు వాళ్ళకు కూడా పెద్ద హాల్ ఉంటుంది, అంటే ఒక సత్రం లాగా అనమాట. అక్కడ కూడా పడుకోవచ్చు, ఏమి అనరు. రూమ్స్ కావాలనుకున్న మాత్రం రూమ్ తీసుకోవచ్చు. ఇదే అండి నేను చెప్పిన సత్రం. ఇందులో మామూలుగా ఎవరైనా వచ్చి నిద్ర చేయొచ్చు, పడుకోవచ్చు చర్చిలో అలాగనమాట. ఇవేమో చెప్పుల స్టాండ్స్ అనమాట. ఇదంతా చర్చి ప్రాంగణము. ఎక్కడా కూడా ఒక చిన్న పుల్ల కానీ చిన్న పేపర్ కానీ ఎక్కడా కనిపించలేదు. సో నాకు నచ్చిన నేను ఈ చర్చిని నేను మీకు చూపిస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది క్యాస్ట్ పరంగా నేను చూపించట్లేదు, నాకు నచ్చిన చర్చి అని చూపిస్తున్నాను. నేను వెళ్ళిన చోట నేను ప్రతి చోట వీడియో తీసైతే చూపిస్తాను. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ Neetha Setty, thank you. నేను మా అక్క వాళ్ళ బాబు ఇద్దరము వచ్చాము ఇక్కడికి. Thank you.